ఏడపోతా పెళ్లిలో సుడిపడి ఇప్పుడు నుంచుంటే వాళ్ళ అని చెప్పి పడుకునేసరికి ఇటు తిరిగి ఎప్పుడు వేసిందో వేసింది, నా మీద కాలు వేసింది.
ఆ, ఆ. ఏంటది? ఓహో, కాలేసింది, తప్పే ఉందిరా.
అంతకుముందు మా బెడ్రూమ్లో కందులు బత్తా 2-3 ఉన్నాయి.
ఆ,
నేను కాలు అని కొట్ల కళ్ళు తెరవలేదు, కందులు బత్తా డొల్లి మీద పడ్డది అనుకుంటున్నా.
ఆ. అదేమిట్రా అంత బరువు ఉందా మీ ఆవిడ కాలు?
కాతబోరు ఉందా 130 కేజీలా.
ఆ.
కళ్ళు తెరిచి చూస్తే మా ఆవిడ కాలు కందులు బత్తా కాదు.
మరి కాస్త కాలు తీవే అనొచ్చు కదరా.
మాట వస్తుందా ఉక్కోటం పోతారు, గుడ్లు వెళ్ళిపోతున్నాయి.
మొయ్యలే కాలు.
కాలు మీద వేసి అంటుంది, ఏమండి
ఆ, ఆ.
ఓయ్
మీ అన్నదమ్ములు ఎంతమంది అండి?
ఏది
నేను అడుగుని చస్తుంటే సాగతీస్తుంది,
అంటే మీ అన్నదమ్ములు ఎంతమంది అని అప్పుడు ఆ టైంలో అడుగుతుంది.
మాట రాట్లా, గుడ్లు వెళ్ళిపోతున్నాయి.
ఆ, ఆ,
మళ్ళీ అంటుంది ఇప్పుడు చేతిరేనా? నేను అక్కడ చేతులు ఆడుతున్నట్టు.
అడిగింది చేస్తుంటే
ఇక లాభం లేదని నేను నలుగురు అన్నదమ్ములు, నువ్వు కాలు తీస్తే నలుగురు, కాలు తీయకపోతే ముగ్గురు అన్న.
ఆ, ఆ,
అన్నో.
అప్పుడు తీసిన తీయటం ఇప్పుడు 3 నెలలు పొద్దు అవుతుంది.
ఆ. ఏంటి అత్తగారింటికి వెళ్ళట్లేదు ఇక?
వెళ్తూనే ఉన్నా, సాయంత్రం 4ంటికి పోవటం, 6:30 7ంటికి ఇంటికి రావటమే.
ఆ, ఆ. చిచ్చి, ఎందుకురా నువ్వు మగపుట్ట గట్ట పుట్టావురా?
ఏ ఏంటి మొన్న జడుచుకున్నా,
ఇవాళ సాయంత్రం 4ంటికి వెళ్తే రేపు సాయంత్రం 4ంటికి వస్తారు ఇంటికి, లేదా
అది పెళ్ళి
అమ్మో
ఎల్లుండి ఉదయం వస్తారు.
పెళ్లి చేసుకున్నాడు చేయాలా?
మళ్ళీ ఆడ కాలేసిదోనని భయం వేసింది. మళ్ళీ అంటుంది టీవీ అంటది, కూలర్ అంటది, వంట
ఆ.
కూర్చొని
చేయుటకు గ్యాస్ అంటది, కూర్చొని ఊగే ఊయలంటది, అప్పెంతైనా తెమ్మనంటది,
ఊయలంటది, అప్పెంతైనా తెమ్మనంటది,
ఎంతైనా తెమ్మనంటది.
ఏ మరొక మంచం కావాలంటమ్మా
కావాలంటుంది. ముద్దుల నా పెళ్ళం మరి వదలదు ఓయన్నా, పెళ్ళం మంకు పట్టు మరి వదలదు ఓయన్నా, వద్దంటే వినదు ఓయన్నా, నా పెళ్ళం పట్టు మరి వదలదు ఓయన్నా, పెళ్ళం మంకు పట్టు మరి.
నా ముద్దుల ముద్దుల నా పెళ్ళం మగ్గు పట్టు మరి విడవదోయం, నా ముద్దుల వెళ్ళమ్మ, నా ముద్దుల నా ముద్దుల నా ముద్దుల.
ఏయ్, ముద్దుల బర్రె, భార్యను ఎవరైనా బర్రె అంటారేరా?
మన లోన్లో వచ్చింది 60,000 రూపాయలు కదా అమ్ముకొని పోయింది.
ఎక్కడికి వెళ్ళింది?
గుండెలో ఉందట, మన అంబేద్కర్ గారికి కాపాడదంట.
మరి తీసుకురామని చెప్పమనురా.
ఈసారి ఎప్పుడైనా తీసుకొస్తారులే, అయ్యగారు పోవాలా, ప్రార్థన చేస్తే నేను రానందట.
ఆ?
ప్రార్థన గుర్తుకొచ్చింది ఈసారి చెప్తున్నా, ఇప్పుడు వద్దులే.
కాదురా.
ఆ.
ఇక ఈ 13ఏనా?
అడుగు.
అడగలే తల్లి.
అదిగో అంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తానని చెప్పి ఆకాశమంతా పందిళ్లు వేసి పచ్చ పచ్చని పసిడి తోరణాలతో అదిగో రాహేలును యాకోబు గారిని పెళ్లి కొడుకుగా పెళ్లి కుమార్తెగా తయారు చేసి
అవును. అయ్యా. ఆహా.
శబాష్.
ఆహా.
అదిగో చూసారండి వైభవంగా వేదనాదాలు మ్రోగుతూ ఉండగా అంగరంగ వైభవముగాను పెళ్లి జరిపినయ్యా.
బ్యాండ్ మేడలు వాయిస్తుంటే అయ్యా. ఆహా. బడాబడి దేవా
దేవదేవయో పావన భావ దివ్య ప్రభావ
వచ్చిన వారు చక్కగాను మరి దీవెనలిచ్చారా.
బడాబడి దేవా.
దేవా.
అజ్జం ధదగ గజ్జం ధదరి. అదిగో అంగరంగ వైభవంగా వివాహం జరిపించి ఇరువురు కుమార్తెలకు ఇరువురు దాసీలను కూడా అప్పగించాడండి తండ్రి గారు.
శబాష్. ఆహా.
అయితే కాలం గడిచిపోతుందటండి.
అవునండి.
మును ముందుగా చేసుకున్న లేయాను మర్చిపోయి తన ప్రేమంతా కూడా రాహేలు పైనే కుమ్మరిస్తున్నాడండి యాకోబు.
ఆహా. పెద్ద కుమార్తె రాహేలు.
ఎందుకంటే అందంగా ఉందని చెప్పి అధిక కొలువు చేసి పెళ్లి చేసుకున్నాడండి రాహేలుని.
అవునండి.
అయితే తన ప్రేమంతా కూడా రాహేలు పైనే కుమ్మరిస్తున్నాడండి.
ఉన్నాడు.
అవును.
అది చూసిందండి లేయా.
అయ్యా.
అయ్యయ్యో దేవా, మును ముందుగా చేసుకున్న నన్ను మర్చిపోయి తన ప్రేమంతా కూడా నా చెల్లిపైనే కుమ్మరిస్తున్నాడు దేవా నా భర్త గారు.
దేవా. అవును.
తండ్రి
నా భర్త గారి మనసు మార్చి దేవా మార్చుము దేవా, నా భర్త మనసును మార్చుమయ్యా దేవా.
అయ్యా.
తందానా
తందాని తందాన దేవనందనా
మార్చుము దేవా, నా భర్త మనసును మార్చుమయ్యా తండ్రి.
దేవదేవయ్యో పావన భావ దివ్య ప్రభావ
నా బావ మనసును మార్చి నాపై తిప్పుము దేవా.
తందాన తందాని తందాన దేవనందనా.
దేవా, మును ముందుగా చేసుకున్న నన్ను మర్చిపోయాడు తండ్రి.
తండ్రి
తండ్రి.
నా భర్త గారి మనసు మార్చు దేవా.
అవును.
నా చెల్లి అందంగా ఉందని తన ప్రేమంతా కూడా నా చెల్లిపైన కుమ్మరిస్తున్నాడు దేవా.
దేవా.
అయ్యో
నా భర్త గారి మనసు మార్చి నా పైన ప్రేమ కలిగేలా చూడు దేవా అని దేవాది దేవుణ్ణి వేడుకున్నదటండి.
ఆహా. దేవా. అవును.
చూసారా,
ఆహా.
అవునండి.
లే అమరను ఆలకించిన దేవాది దేవుడు అదిగో ఒకనాటి సమయాన్ని యాకోబు గారి మనసు మార్చి
దేవుడు
ఆహా.
లేయా గదికి పంపాడటండి.
అవునండి.
లేయాను కూడా ప్రేమించాడండి యాకోబు గారు. అదిగో లేయా కోరిక తీర్చాడట.
ఆహా.
ఆహా.
కొన్నాళ్లకు లేయా నెల తప్పి ఒక
అయ్యా.
నెలదప్పి.
మగబిడ్డకు జన్మనిచ్చిందటండి.
అవును.
ఆహా.
ఆమె పేరు మరి మునుముందుగా పుట్టినటువంటి ఆ బిడ్డ పేరు రూబేను అని పేరు పెట్టారట.
యాకోబు.
శబాష్.
అదే విధంగా సంవత్సరం నరకొకళ్ళు చొప్పున లేయా గర్భాన 6 మగబిడ్డలు కలిగారటండి.
ఆహా. అవును.
కటింగ్ లేవు అప్పుడు, వరసనకి అర్థమేనా?
లేదు చూడండి, అదిగో తమ చేతి కింద పనిచేసే దాదాసీలు ఉన్నారండి, జిల్పా బిల్హా.
అవును. అవును.
వారిని కూడా ప్రేమించాడండి యాకోబు గారు.
యాకోబు.
వారికి కూడా ఇరువురు మగబిడ్డల చొప్పున సంతానం కలిగింది.
అవును.
ఆహా.
అందంగా ఉన్నానని గర్వపడ్డదండి రాహేలు.
అవును.
ఉలిక్కి పడదా
భర్త గారి ప్రేమానురాగాలు ఉన్నాయని మురిసిపోయిందండి.
అవును.
అదిగో దేవాది దేవుడు తేరి చూసి రాహేలు గర్భాన్ని మూసివేశాడట.
ఆహా. అది.
తీరింది.
దేవా, ఎందుకయ్యా నా గర్భాన్ని మూసివేశావు తండ్రి?
తండ్రి. అయ్యో.
అందహీనంగా ఉందనుకున్న నా అక్క గర్భాన్ని దీవించావు కదయ్యా.
ఆహా.
బిడలిచ్చారే.
మా చేతి కింద పనిచేసే దాదాసీలకు కూడా సంతానం ఇచ్చావు కదా తండ్రి.
తండ్రి.
ఎందుకయ్యా నా గర్భాన్ని మూసివేశావు దేవా?
దేవా.
నాకు సంతానం కావాలి తండ్రి.
దేవా.
నజరేయుడా,
ఆహా.
నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా.
ఆ.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా.
ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.